ఉందో ఇది లోపభూయిష్టం. ఏది జరిగినా ఇప్పుడు ఎట్లుందంటే కొంతమంది ఏమో అక్కడ నెహ్రూ గురించి మాట్లాడతారు, ఇక ఇక్కడ ఏంటంటే వీళ్ళకి పాపం ఏది జరిగినా kcr పదేళ్ళ నుంచి తిట్టుడే, వాళ్ళకి ఇంకేం తెలియదు, అడ్మినిస్ట్రేషన్ రాదు, రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలియదు. నేను అడుగుతా ఉన్నానండి, ఇవాళ రాష్ట్రంలో ఏముందండి పరిస్థితి? నిన్నటికి నిన్న మళ్ళీ హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో ఇంకో మర్డర్ జరిగింది. ఎన్నిసార్లు రాస్తారండి పత్రికలు కూడా? ముప్పై రోజుల్లో ఇరవై ఎనిమిది మర్డర్లు ఎన్ని రోజులు రాయాలి పత్రికలు, టీవీలు కూడా? వాళ్ళ నిన్నటిదాకా వీళ్ళకు బాకాలు ఊదిన పత్రికలే రాస్తున్నాయి, వాళ్ళ సపోర్టర్సే మాట్లాడుతున్నారు హైదరాబాద్లో లా అండ్ ఆర్డర్ అదుపులో లేదని. వీళ్ళ చేతుల్లో ఏది లేదు, కరెంట్ సరిగా నడవదు, మంచి ఇల్లు ఇచ్చే ముఖం లేదు, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయరాదు. ఆఖరికి ప్రాజెక్టులు ఏవైతే మేము స్టార్ట్ చేసినామో తొమ్మిది నెలలు బందోబస్తుగా ఉన్నది ఎగ్దం కూలిపోయిందట. ఎట్లా కూలిపోద్దండి? అందుకే నేను అనేది వీళ్ళకి ఏది నిర్వహణ రాదు, వీళ్ళ ఆలోచన విధానమే లోపభూయిష్టంగా ఉంది. దివాలాకోరు విధానాలు తప్ప ఒక్కటంటే ఒక్కటి ఇప్పటి వరకు మంచిగా చేసిన పని చెప్పండి. వేరే వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు మేము ఇచ్చినా అని చెప్పుకోవడం, పేర్లు మార్చుడు, ఇదే నా మార్పు అంటే. కాబట్టి భట్టి విక్రమార్క గారు తన ఆలోచన సవరించుకోవాలి, తన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
మీ హయాంలో కూడా కాళేశ్వరం మీరే కదా
ఇవాళనే ప్రభుత్వం నుంచి ఎవరో పెద్దలు పోతున్నారని మాకు తెలియవచ్చింది. తప్పకుండా మేము కూడా విజిట్ చేస్తాం, మా పార్టీ బృందం కూడా పోతుంది, మేము కూడా పోయి అక్కడ ఏం జరిగిందో తెలుసుకుంటాం, రిటైర్డ్ ఇంజనీర్లను కూడా తీసుకొని పోతాం, మొత్తం విషయం అంతా కూడా మిమ్మల్ని కూడా మీరు వస్తే మీరు కూడా తీసుకొని పోతాం, అక్కడ మొత్తం విషయం అంతా కూడా వివరంగా మీకు చెప్తాం.
ఈ ఘటనలో సంస్థ పైన బ్యాన్ పెట్టాలని చెప్పి మీరు బ్లాక్ లిస్ట్లో పెట్టాలని చెప్పి మీరు డిమాండ్ చేస్తున్నారు.
బ్యాన్ కాదు, బ్లాక్ లిస్ట్
జ్యుడిషియల్ ఎంక్వైరీ కాల్ ఫర్ చేస్తున్నారు. మీ హయాంలో కాళేశ్వరం కట్టినారు, అక్కడ కూడా డ్యామేజ్ జరిగిందని చెప్పి.
చేయమనండి బ్రదర్, వద్దన్నాము మేము, చేస్తూనే ఉన్నారు కదా
సో అది కూడా సీఎం ఫెయిల్యూర్ అని చెప్పి కాంగ్రెస్ ఆరోపిస్తే దానికి మీ సమాధానం?
బ్రదర్. ఇప్పుడు సింపుల్ విషయం, medigadda మీద ఆల్రెడీ ఒక కమిషన్ వేసిండ్రు, వాళ్ళు ఏదో విచారణ చేస్తూనే ఉన్నారు, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ నడుస్తూనే ఉంది. మొన్న రి మొన్న మేమందరం medigadda పోయి వచ్చినాం, పది లక్షల క్యూసెక్కులు పోతుంటే కూడా చెక్కు చెదరకుండా ఉంది. వీళ్ళు చేసిన ప్రచారం అంతా చిల్లర ప్రచారం అని తేలిపోయింది. ఎన్నికల్లో లాభం కోసం చిల్లర మాటలు మాట్లాడినరు, కాళేశ్వరం కొట్టుకపోయింది, లక్ష కోట్లు కొట్టుకపోయినాయి kcr మీద ఆరోపణలు అయితే చేసిండ్రో అవంతా చిల్లర మాటలు, చిల్లర విమర్శలు అనేది మళ్ళొక్కసారి తేలిపోయింది. మీరు పోతానంటే మళ్ళీ రేపు ఎల్లుండి మళ్ళీ పోదామంటే పోదాం. పది లక్షలు పన్నెండు లక్షల క్యూసెక్కులు పోతున్నా దివ్యంగా అది అట్లే మంచిగానే ఉంది. వీళ్ళు చేసిన ప్రచారమే దివాలా కోరు ప్రచారం అని తేలిపోయింది. ఇంకేం చెప్పాలి మీకు ఇక నేను? వాళ్ళ కాలమే సమాధానం చెప్తుంది కదా, ప్రకృతే సమాధానం చెప్తుంది వీళ్ళ చిల్లర మాటలకు.
మీరేమో ఎత్తిపోస్తలేరు వాటర్ అని చెప్తున్నారు. ఎత్తిపోయడానికి అసలు చిల్లే పడింది, ఆ డ్రమ్కే చిల్లు పడింది ఎక్కడ?
సరే, అది అది వేరే సబ్జెక్టు, నీకు చెప్పాలంటే ఇంకో గంట పడుతుంది, అనవసరంగా నువ్వు.